Welcome to Umakka chethi vanta. ఈరోజు మన ఛానల్లో మీకు చూపించబోయే రెసిపీ చేపల పులుసు. చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్ళిపోదామా? యాక్చువల్గా అసలు చేపలే దొరకలేదండి. చాలా వెతికి వెతికినా ఎక్కడికి వెళ్ళినా కూడా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. అందుకని మేము ఇప్పుడు చింతల వరకు వచ్చాము. ఇది కుత్బుల్లాపూర్ పోయే రూట్లో ఇటు సైడ్కి పెట్టారండి. చూడండి కొరమీన్లు ఎంత బాగున్నాయో. అవి భలే కొంచెం చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. కానీ ఇక్కడ చిన్నవి ఉన్నాయటండి, పెద్దవి మొత్తం అయిపోయినాయి అంట. అందుకనేసి ఇవిగో చూడండి కేజీన్నర, రెండు చేపలు కలిసి కేజీన్నర అయినాయి. కేజీన్నర తీసుకొని కట్ చేపిస్తున్నాను.
ఆయిల్ పోసుకోవాలండి. కావాల్సి కొంచెం చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. నేనైతే ఒక నాలుగు బౌలు ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. యాక్చువల్గా ఏంటంటే మా అమ్మ అయితే ఎట్లా చేసిందో అదే స్టైల్లో చేస్తాను. ఎలాంటివి రుబ్బి పోయకుండా, టమాటా వేయకుండా, జస్ట్ చింతపండు పులుసుతోటి చేస్తున్నా. చేపల బొమ్మలు, కొరమీళ్ళ పులుసు అంటే మా సైడ్ అయితే బొమ్మలు అంటారండి. ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. ఆల్రెడీ చూడండి, నేను చేపలను నీట్గా కడుక్కొని ఉప్పేసి నానబెట్టేసిన. కొద్దిసేపు పెట్టాలి. అట్లా పెడితే కొంచెం ఉప్పు చేపకు పట్టేస్తుంది, బాగుంటుంది కూడా. పసుపు వేస్తున్నానండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. కేజీన్నర తెచ్చాను బొమ్మలు. మస్తు తిరిగిన, ఎందుకంటే చాలా కాస్ట్ ఉన్నాయి. ఎనిమిది వందలు అంటున్నారు మా దగ్గర. ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్ దూరం పోయి తీసుకొచ్చిన. అక్కడ ఫోర్ హండ్రెడ్కే ఇచ్చింది కేజీ. అందుకే కేజీన్నర తీసుకొచ్చిన పొద్దున్నే లేచి వెళ్ళి. ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇంకా చేపలు వేసుకుందామండి, రెడీ అయిపోయింది చేపల పులుసు. ఏమంటున్నావు లక్ష్మి? Thirty first thirty first celebration start అయినాయండి. పొద్దున్నే మా ఇంట్లో థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ స్టార్ట్ అయినాయి. ఇది ఇట్లా వేయంగానే ఇంత స్పీడ్గా కలిపితే ఓకే, లేకపోతే మాత్రం కులులు కులులు అవుతాయండి. కొంచెం మెల్లగా ఇట్లా ఒక్కొక్కటి ఇట్లా టర్న్ చేసుకుని ఇట్లా తిప్పేసుకోండి ఒక్కొక్కటి. నేను ఎందుకు డైరెక్ట్ ఇందులోనే వేసాను, ఏ పులుసు ఏది పోయకుండా అంటే ఒక టైప్ టేస్ట్, మంచి టేస్ట్, చేపల కూర టేస్ట్ రావాలంటే ఇట్లనే చేసుకోవాలి. మా అమ్మ అయితే ఇట్లనే చేసేదండి మా ఊర్లో. కారం వేస్తున్నానండి కొంచెం. చేపల కూరల ఎందులోనైనా నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. అంటే నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుంది. ఉప్పు ఉప్పు కావాల్సినంత వేసుకోండి. చూడండి, ఒక టూ స్పూన్స్ వేసానండి నేను పచ్చి ధనియాల పొడి. ఇది మీకు తెలుసు కదా ఈ పొడి. ఇది జీలకర్ర మెంతుల పొడి అండి. చేదు ఉంటుంది, కొంచెం వేసుకోవాలి. ఇది మీ అందరికీ తెలుసు ఈ పొడి. ఇంట్లో మనం అన్ని పులుసు కూరలల్లా, సాంబార్లా, సాంబార్ పౌడర్ వేయకుండా సాంబార్లల్లా ఇది వేస్తాం అన్నమాట. కొంచెం ఇది కొరమీన్ కాబట్టి ముక్కలు అటు ఇటు అవ్వట్లేదండి. కొరమీన్ కాకపోతే ముక్కలు అటు ఇటు అయిపోతాయి, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఒక థర్టీ గ్రామ్స్ అండి ఇది చింతపండు. నేను ఒక వన్ అవర్ బిఫోరే నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీని రసం తీద్దాం. చింతపులుసు పోసేసినండి. ఇట్లా ఈ టైప్లో పోసుకుంటే మసులితే కొంచెం చిక్కగా అవుతుంది. అప్పుడు మనకు రొట్టెలకు కానీ చపాతీలకు, జొన్న రొట్టెలు, సద్ద రొట్టెలు, అన్నం వైట్ రైస్లోకి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. అసలు తింటా అంటే తినబుద్ధి అవుతుంది. ఇట్లా గ్రేవీ వేసుకొని అయినా ముక్కలు లేకపోయినా పర్లేదు. ఈ పులుసులా ఈ ముక్కలు ఉడకాలి. చాలా మంది కూడా పులుసులో ముక్కలు వేస్తారు, అది టేస్ట్ ఉండదండి. చేపతోటి పులుసు ఉడికితేనే టేస్ట్ ఉంటుంది. గరం మసాలా ఇది నేను ఆల్మోస్ట్ అన్ని కూరల్లో కూడా వేస్తానండి గరం మసాలా.
వావ్,
ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. ఇంకా అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. కొంచెం చల్లగా అయిన తర్వాత తినేద్దాం. అంటే ఒక వన్ అవర్ పక్కకు పెట్టామనుకోండి తినేయచ్చు.